దోచేసినోడి కళ్లకు అందరూ దోచినట్లే కనిపిస్తారనే చందంగా మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ వ్యవహారం ఉందని, భరత్ దోపిడీల చిట్టా ఒక్కొక్కటిగా వింటుంటే చాలా ఆశ్చర్యం వేస్తోందని తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు మజ్జి రాంబాబు, మార్కండేయస్వామి ఆలయ మాజీ చైర్మన్, 23వ డివిజన్ ఇన్ఛార్జ్ ఇన్నమూరి దీపు అన్నారు. స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. మజ్జి రాంబాబు మాట్లాడుతూ రాజమహేంద్రవరం నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా ప్రజల కోరికకు అనుగుణంగా అభివృద్ధి చేస్తూ మంచి పేరు తెచ్చుకుంటున్న తమ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుపై నిరాధార ఆరోపణలు చేయడం దారుణమన్నారు. లేనిపోని అవినీతి ఆరోపణలు అంటగడుతున్న భరత్ నిజస్వరూపం గురించి ఒక్కొక్కరు ఒక్కో విధంగా వాస్తవాలు చెబుతున్నారని అన్నారు. తాజాగా ఆయన ప్రాణ స్నేహితుడు రామశర్మ చెప్పిన మాటలు చూశాక భరత్లో ఇంత అవినీతి దాగి ఉందా అని ఆశ్చర్యం వేసిందన్నారు. ఇసుక నుంచి 20 లక్షలు, గ్రావెల్ నుంచి 30 లక్షలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక వ్యక్తి దగ్గర నుంచి నెలకు 60 నుంచి 70 లక్షలు చొప్పున ఏడాదికి 7 కోట్లు వసూలు చేశారని, మరి ఐదేళ్లలో 35 కోట్లు కేవలం ఒక వ్యక్తి ద్వారా దోచేస్తే మిగిలిన 6 నియోజకవర్గాల్లో మైన్స్ వంటి కూడా ఉన్నందున ఇంకెంత దోచేశాడో అని లెక్కలు వేస్తే ఎవరికైనా ఆశ్చర్యం కలగక మానదన్నారు. అధికారంలో ఉండగా అవినీతి చక్రవర్తిలా, రాజా ఆఫ్ కరప్షన్ మాదిరిగా పార్లమెంట్ పరిధిలో ఇష్టారాజ్యంగా దోచేసుకుని ఇంకా నీతి కబుర్లేంటి భరత్రామ్ అంటూ నిలదీశారు. ఎన్నికల ముందు భరత్రామ్ బాగోతం తెలిసి 25% కమిషన్ చొప్పున దోచేశారని తమ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తాము అంటుంటే ఉలిక్కి పడిపోయి ఆధారాలతో నిరూపించాలని ఛాలెంజ్లు చేసిన విషయాన్ని మజ్జి రాంబాబు గుర్తు చేశారు. ఇప్పుడు భరత్రామ్ ప్రాణ స్నేహితుడు రామశర్మ విప్పిన అవినీతి చిట్టా చూస్తుంటే 25% కాదు 50% దోచేస్తున్నట్లు అర్థమవుతుందని అన్నారు. ఆధారాలు లెక్కలతో సహా రామశర్మ ఆరోపణలు చేస్తే ఖండించే స్థాయిలో కూడా భరత్రామ్ లేడన్నారు. నీతిపరుడు అన్నట్టు భరత్రామ్ ఇచ్చిన ఫోజులు, బిల్డప్లు ఆహా ఓహో అన్నట్టు ఉండేవి. ఇప్పుడు అవినీతి చిట్టా చూశాక అబ్బో అమ్మో అని జనం వాపోతున్నారని అన్నారు. ఇంకా ఎవరిని నమ్మించాలని చూస్తున్నారండి భరత్రామ్ అంటూ ప్రశ్నించారు. అవినీతి చక్రవర్తి భరత్ రామ తమ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసును విమర్శించడం ఏంటి అంటూ నిలదీశారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పారదర్శకంగా పనిచేస్తూ అధికారంలో ఉండగా భరత్రామ్ చేసిన నిర్వాకాన్ని సరిదిద్దుతూ ప్రజలకు ఎక్కడ ఏది అవసరమో గుర్తించి అభివృద్ధి చేస్తున్నారని, అది చూసి ఓర్వలేకపోతున్న భరత్రామ్ ఏం మాట్లాడుతున్నారో కూడా అతనికే తెలియడం లేదన్నారు. భరత్రామ్ను చూసి జనం నవ్వుకుంటున్నారని అన్నారు. ఇన్నమూరి దీపు మాట్లాడుతూ మీడియా సాక్షిగా భరత్రామ్ గురించి రామశర్మ చెప్పింది 100కి 100% నిజమని అన్నారు.
తానంటే అన్ని భరించి పోనీలే అని ఊరుకున్నానని, ఇప్పుడు రామశర్మ చెప్పింది విన్నాక ఇంత దారుణంగా స్నేహితులను వాడుకున్నారా అనిపిస్తోందని అన్నారు. తాను వైకాపాలోకి రాను, మొదటి నుంచి టీడీపీ అని చెబితే అధికారులతో దాడులు జరిపిస్తే మీ వ్యాపారాల సంగతి చూస్తా అంటూ బెదిరించి వైసీపీలోకి బలవంతంగా చేరేలా చేసిన భరత్ ఎన్ని రకాలుగా తన్ను ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారని ఇన్నమూరి దీపు వివరించారు. అయితే అన్నీ భరించి చివరకు బయటకు వచ్చేసి తన సొంత గూటికి చేరితే ఎమ్మెల్యే వాసు తనను దగ్గరకు తీసుకుని ఎంతో గౌరవంగా చూస్తున్నారని అన్నారు. స్నేహితుడై ఉండి కూడా భరత్ దారుణంగా వ్యవహరించాడని మండిపడ్డారు. ఇప్పుడు రామశర్మ చెప్పిన తర్వాత ఇంకా మారలేదా అనిపిస్తోందని అన్నారు. గతంలో మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావును ముసలోడు అంటూ దుర్భాషలాడారని, ఇటీవల ఎమ్మెల్సీ సోము వీర్రాజు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఆయన్ని కూడా లెక్క చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారని, పెద్దలంటే భరత్ రామ్కు కనీస గౌరవం కూడా లేదన్నారు. ఇప్పుడు రామశర్మ ఇంటికి రౌడీలను పంపించి జుగుప్సకరంగా వ్యవహరించడం చూస్తుంటే అసలు పెద్దవాళ్ళంటే ఎందుకు భరత్కి అంతటి కక్ష అనిపిస్తోందని అన్నారు. ఇలా స్నేహితుడి తల్లిదండ్రుల మీదకి రౌడీలను పంపడం న్యాయమా అని ప్రశ్నించారు. రాజకీయ లబ్ధి కోసం ఏ పనైనా ఎలాగైనా చేయడానికి వెనుకాడని తీరు భరత్ రామ్ది. రాజకీయాలను స్వచ్ఛంద సేవగా భావించి పనిచేసే మనస్తత్వం తమ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అని అన్నారు. అది నిస్వార్థపరుడైన తమ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్కు దోపిడీలు, దాడులు చేసి అవినీతి చక్రవర్తి మార్గాని భరత్రామ్కు ఉన్న తేడా అని ఇన్నమూరి దీపు అన్నారు. ఇప్పటికైనా భరత్రామ్ తీరు మార్చుకోకపోతే అతని అవినీతి చిట్టా అంతా ఆధారాలతో బయట పెడతామని హెచ్చరించారు. మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు ఉప్పులూరి జానకి రామయ్య, కంటిపొడి శ్రీనివాస్, శెట్టి జగదీష్, కడలి రామకృష్ణ, పిల్లి శ్యామ్, ముత్యం సత్యబాబు, ముద్రగడ జయరాం, షేక్ బషీర్, చాపల చినరాజు, మదీనా సాహెబ్, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
మేము వెనక్కి వెళ్ళిపోతాం అనుకుంటున్నావా? ఇంకా నీ మీద చెప్తాను. ప్రవీణ్ చౌదరి కూడా అప్రూవల్ గారు మాట్లాడి వస్తా అంటున్నాడు. ప్రవీణ్ చౌదరితో కూడా ప్రెస్ మీట్ పెట్టిస్తాం. రామ్ శర్మ అయితే రామ్ శర్మ తన అంతా తను వచ్చి ఇంత బాధ చెప్పుకుంటే ప్రవీణ్ చౌదరి కూడా చెప్తున్నాడు రామ్ శర్మతో. నేను మొన్న రామ్ శర్మతో నా స్నేహితుడు కాబట్టి ఏంట్రా అని మాట్లాడితే ప్రవీణ్ చౌదరి కూడా వస్తాడు అంటున్నాడు. అన్నయ్య
ఇప్పుడు రాలేదు.
నువ్వు ప్రవీణ్ చౌదరి కూడా వస్తా అంటున్నాడు, ఇలాగే తనకు తను తాను వస్తానని చెప్తున్నాడు అని చెప్తున్నాడు. ఎందుకంటే రామ్ శర్మ నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. ఏంటి నీ బాధ నేను మాట్లాడితే మొత్తం కూర్చుని మాట్లాడితే ఏంటని చెప్తే మొత్తం ఏమేం చేశానో మొత్తం తన దగ్గర మొత్తం లిస్ట్ ఉంది. తను ఏమేమి ఖర్చు పెట్టాడు అంతా నేను అయినా తను డబ్బులు తీర్చేస్తానని చెప్తున్నాడు.
అంటే ఇవి కూడా కెమెరాలే, ఇవి కూడా కెమెరాలు, ఇవి కూడా చూడండి.
ఏది చాలామంది ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, చాలామంది ఉన్నారు, అందరూ వస్తారు.
ఇప్పుడు మీరు
లేదండి, హౌస్ ప్రకాశ్రావు గారు తెలుసు, మా స్నేహితుల గురించి చెప్తున్నాను. రామ్ శర్మ మా స్నేహితుడు కాబట్టి.
మిత్రులకి నమస్కారం. ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం రెండు. ఒకటి, నారా లోకేష్ గారు పర్యటన ఒకటి ఉంది, దాని నిమిత్తం ఆల్రెడీ చెప్పడం జరిగింది. సోమవారం ఈవినింగ్ వస్తారు, మంగళవారం ఈవినింగ్ వరకు కూడా నియోజకవర్గంలో పర్యటిస్తారు. అలాగే ఇవాళ నిన్నటి రోజు రామ్ శర్మ అనే వ్యక్తి అత్యంత ఆప్తుడు, మాజీ ఎంపీ రీల్స్ భరత్కి, రీల్స్ రాజా భరత్కి అత్యంత ఆప్తుడైన చెడ్డి ఫ్రెండ్, అతను వచ్చి అనేక విషయాలు మన మాజీ ఎంపీ భరత్ గురించి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా గతంలోనూ మాది ఏమీ లేకుండానే ఏదైతే రాజమండ్రి పరిధిలో పార్టీ బలోపేతానికి కష్టపడుతున్నాం మేము, మమ్మల్ని ఇబ్బందులు పెట్టడానికి, మా పేరు ప్రతిష్టలు పాడు చేయడానికి, మా ద్వారా ఎమ్మెల్యే గారిని ఏదో రకంగా మాట్లాడడానికి ఆడియోలు, ఫేక్ ఆడియోలు అయ్యి పెట్టి ఈ మధ్య అంతా కూడా ఒక చిన్న డొక్కు టీవీ పెట్టుకొని రకరకాలుగా వ్యవహారం చేసిన ఈ మాజీ భరత్ ఎంపీకి, ఈ రీల్స్ రాజాకి, ఈ కమిషన్ రాజాకి మేము ఒకటే చెప్తున్నాం. ఇవాళ నీ కూడా తిరిగిన వ్యక్తి, మేము గతం నుంచి గత 5 సంవత్సరాల నుంచి కూడా నువ్వు దోపిడీదారుడివి, ప్రజల సొమ్ము దోచుకుంటున్నావు, అన్ని విధాలుగా కూడా పర్సంటేజీలు తీసుకుంటున్నావు అని చెప్తున్నా కూడా నేను సూపర్ డూపర్ అని అనేక రకాలుగా మాటలు చెప్పిన వ్యక్తివి ఈరోజు మీ అనుచరుడైన రామ్ శర్మ చెప్పిన వీటికి నువ్వు ఎక్కడ ఉండి ప్రెస్ మీట్ అవ్వడం ఏంటి? రా, నీకు దమ్ముంటే ప్రెస్ క్లబ్ వచ్చి వాటిలన్నింటికి కూడా సమాధానం చెప్పు. ఎందుకంటే ఇవాళ మమ్మల్ని అడ్డెట్టుకొని మా నాయకుడిని అనే పరిస్థితి కానీ, ఆయన్ని ఆదిరెడ్డి వాసు గారిని నోరెత్తి అర్హత కానీ నీకు లేదు. ఏ రోజు నుంచో మేము చెప్తున్నావు నువ్వు దుర్మార్గుడివి, అలాగే రకరకాల విన్యాసాలు చేసి రకరకాల ఇబ్బందులు, ఒక ఫ్యామిలీ మ్యాటర్లో కూడా నీ దగ్గర ఫ్యామిలీ వస్తే వాళ్ళిద్దరిని నిలదీసి వాళ్ళని ఏం చేసావన్నా తెలుసు. అలాగే ఈ ఏదైతే 5 నియోజకవర్గాలు ఎంత వసూలు చేసావు ఇవన్నీ కూడా బయట పెట్టే తరుణం ఉంది. ప్రజలేమో అమాయకులు కాదు. ఇప్పటికే నువ్వు చేస్తున్న చేష్టలు కానీ, నువ్వు చేసిన మోసాలు కానీ, గతంలో నువ్వు చేసిన ఇది కానీ, అదే పేపర్ మిల్ వర్కర్ల దగ్గర 50 లక్షలు అనుకుంటే అమ్మ బాబు 50 లక్షలు ఏంటి అనుకునే ఇవాళ 1,50,00,000 అని చెప్తున్నారు సార్ రామశర్మ గారు. ప్రవీణ్ చౌదరి ఏమో 50 లక్షలు అంటే నేను 1,50,00,000 చెప్తున్నాను. వీటిలన్నింటికీ ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇది ప్రజాధనం, ప్రజాధనాన్ని దోచుకొని నువ్వు ఇంట్లో కూర్చొని కబుర్లు చెప్తావో దీన్ని ఖచ్చితంగా నువ్వు ప్రెస్ ముందుకు వచ్చి సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇవాళ.